హలో.
సార్ హరిబాబు గారు చెప్పండి సార్.
ఆ, ఏం లేదు స్వామితో మాట్లాడదామని స్వామి గారు.
నేనే హరే కృష్ణ.
హలో.
హరిబాబు గారు హరే కృష్ణ సార్, చెప్పండి సార్.
ఆ స్వామి, అదే స్వామి, మీతో ఒకసారి మాట్లాడదామని క్యాజువల్ గా కాల్ చేశాను స్వామి. అంతే స్వామి.
చాలా సంతోషం నాన్న.
అదే స్వామి, మీ వీడియోస్ అన్ని చూస్తుంటాను యూట్యూబ్ లో, చాలా బాగుంటాయి.
సార్ సార్
ఆ, అదే స్వామి, ఒకసారి మీతో మాట్లాడదామని కాల్ చేశాను స్వామి.
సార్ సార్ చాలా సంతోషం. మీరు ఏం చేస్తుంటారు
నేను మెడికల్ కాలేజీలో కౌన్సిలర్ గా చేస్తాను స్వామి.
సార్?
బ్లడ్ బ్యాంక్ ఉంది కదా, బ్లడ్ బ్యాంక్ బ్లడ్ బ్యాంక్ ఆ బ్లడ్ బ్యాంక్ కౌన్సిలర్ స్వామి.
సార్ సార్ ఆ, ఆ, ఆ. సార్ సార్ చాలా సంతోషం.
అది అది బ్లడ్ డొనేషన్స్ అవన్నీ క్యాంప్స్ అవి పెడుతుంటాను స్వామి.
ఉమ్, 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 ఉమ్.
అది స్వామి, మీరు చాలా హిందూ మతానికి సంబంధించి చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు స్వామి.
సార్ సార్ చాలా సంతోషం
తెలియని విషయాలన్నీ కూడా తెలియజెప్పడం, మీ నుంచి మేము కూడా మీ వీడియోస్ చూసి చాలా వరకు నేర్చుకొని ఉంటున్నాం
సంతోషం సార్, చాలా సంతోషం.
అది స్వామి. మాకు అత ఏ స్వామి?
మనం మనం ఎవరి చెడు కోరడం లేదు, కానీ మన చెడు కోరే వాళ్ళ నుంచి మనం రక్షించుకోవాలి కదా, అంతే సార్.
ఆ, అవునవును స్వామి, అవునవును.
సార్
అదే తర్వాత టీటీడీకి సంబంధించి అది అమౌంట్ ఇట్లా మిస్యూజ్ చేయడము ఇవన్నీ కూడా మీ వీడియోస్ చాలా బాగా ఆకట్టుకుంటున్నాయి.
yes sir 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 మనం మనం చాలా పోరాటం చేయాలి సార్. దురదృష్టం ఏంటంటే ఇదివరకు బయట వాళ్ళ మీద చేసేవాళ్ళం, ఇప్పుడు మన వాళ్ళ మీదే చేయాల్సి వస్తుంది.
అదే అదే స్వామి, మొత్తం అది పొల్యూట్ అయిపోయింది.
అదే బాధాకరం.
అంటే వా- అది బ్రి- మీరు చెప్పినట్టు బ్రిటిషర్స్ ఇన్ని సంవత్సరాలు రెండు వందల సంవత్సరాలు పరిపాలించి వాళ్ళవన్నీ మనకు అలవాటు చేసేసారు.
<laughs>
అలవాటు చే- అది స్పూన్ ఫీడింగ్ ఇచ్చేసారు.
అవును
ఇంకా మన మన పద్ధతులు, మన ఆచారాలు, మన సంస్కృతులు ఇదంతా కూడా మంట కలిసిపోయినాయి. ఇంకా అదే అలవాటు అయిపోయింది.
అవును అవును
అది ఇంకా ఇప్పుడు మోడర్న్ జనరేషన్ ఇప్పుడు ఉండే ఈ స్పీడ్ లైఫ్ కి ఇంకా అట్లా అట్లానే అయిపోయింది స్వామి. మీలాంటి గొప్ప వ్యక్తులు చాలా వరకు అన్- మనం మర్చిపోయినాయన్ని గుర్తు చేస్తున్నారు.
సార్ సార్
అంటే మన జీవన విధానం ఇది, ఇది కాదు అని కొంచెం గట్టిగా చెప్పినా అది బాగా అర్థమవుతుంది స్వామి.
ఎస్ సార్ <laughs> చెప్పాలి సార్, తప్పనప్పుడు గట్టిగా దెబ్బ కొట్టకపోతే మేకు దిగదు కదా సార్, అందుకంతే, అంతకుమించి ఏం లేదు సార్.
ఆ స్వామి, అవునవును అవును.
చాలా సంతోషం సార్.
అది
మేము ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాం, వరంగల్ వెళ్తున్నాం.
ఆహా.
మీకు హనుమత్ జయంతి శుభాకాంక్షలు.
అది మీకు కూడా శుభాకాంక్షలు.
మనం రెండో తారీఖు కలుద్దాం సార్.
ఆ, ఓకే స్వామి.
రెండో తారీఖు నేను అక్కడికి వస్తున్నాను.
ఏ- ఎక్కడికి స్వామి? నెల్లూరుకి స్వామి.
నెల్లూరు నెల్లూరు
ఎక్కడికి స్వామి?
నెల్లూరు వస్తున్నాను,
యా, ఆహా, ఈ- ఎన్నో తేదీ స్వామి?
Second May.
May second. అంటే ఎక్కడికి వస్తున్నారు నెల్లూరులో లొకేషన్ ఏమన్నా?
ఆ ఏరియా నాకు తెలీదు, నేను వారి నెంబర్ మీకు పెడతాను.
ఆ, ఓకే స్వామి, అట్లానే.
ప్లీజ్ సార్. అది ఆరు వాళ్ళు కొత్తగా ఇల్లు కట్టుకున్నారు, నేను అప్పుడు రాలేకపోయాను, అందుకని ఇప్పుడు వస్తున్నాను.
ఆహా. ఆహా. ఆహా.
ప్లీజ్ సార్, నేను మీ నెంబర్ పెడతా. వారు చాలా మంచివారు, సుబ్బారావు గారు.
ఆహా, ఓకే ఓకే స్వామి.
ప్లీజ్ సార్.
మీరు వచ్చినప్పుడు తర్వాత నేను కూడా మేము వచ్చి కలుస్తాను.
హరే కృష్ణ. రండి, వారికి కాల్ చేయండి, నేను నా డీటెయిల్స్ చెప్తారు, మీరు కలుద్దురు.
ఆ, ఓకే స్వామి, అలాగే.
రండి sir. Hare Krishna sir. Hare Krishna, Hare Krishna.
Thank you Swami.
జై శ్రీరామ్.
రైట్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.